సంతనూతలపాడులోని చెన్నకేశ్వర స్వామి గుడి ఆవరణ ఎందు వెంకటరమణ హాస్పిటల్ ఒంగోలు వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా మెడికల్ క్యాంపు నిర్వహించారు ఈ మెడికల్ క్యాంపు నందు నూట యాభై మంది రోగులకు ఉచితంగా వైద్య సేవలు అందించి మందులను పంపిణీ చేశారు ఈ కార్యక్రమాన్ని డాక్టర్ చంద్రశేఖర్ ప్రారంభించగా తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు ఎం హరిబాబు బాపట్ల పార్లమెంటరీ జనరల్ సెక్రటరీ తన్నీరు శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు డాక్టర్ చంద్రశేఖర్ మాట్లాడుతూ ఒంగోలు వెంకటరమణ హాస్పిటల్ వారు ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా రోగులకు ఉచితంగా వైద్య సేవ సహకారాలను అందిస్తూ రోగులకు ఇంటి వద్దకే వైద్యాన్ని అందించాలన్న సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నెలకు నాలుగు క్యాంపులను ఏర్పాటు చేస్తూ ప్రజలకు వైద్య సహాయం అందజేస్తూ వారిలో ధైర్యాన్ని నింపుతున్నామని అన్నారు ప్రజల వద్దకే హాస్పిటల్ వైద్య సేవలు రావటం హర్షణీయమని తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు హరిబాబు ప్రశంసించారు ఈ కార్యక్రమంలో గుండె వైద్య నిపుణులు డాక్టర్ బేదవ్యాస్ జనరల్ మెడిసిన్ డాక్టర్ సుధాకర్ ఫస్ట్ ఎయిడ్ కమ్యూనిటీ పారామెడిక్స్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కరేటి నరసింహారావు గ్రామ టీడీపీ అధ్యక్షుడు శంకర్ ఎస్సీసీఎల్ నాయకులు అంకారావు తెలుగు యువత అధ్యక్షుడు సురేష్ హాస్పిటల్ మేనేజర్ అహ్మద్ ఎకో టెక్నీషియన్ రాజేశ్వర్ సుశాంత్ పిఆర్ఓలు సూర్యప్రకాష్ సుగుణరావు నర్సింగ్ స్టాఫ్ కళ్యాణ్ మౌనిక తదితరులు పాల్గొన్నారు

Terima kasih telah

जस्तो <laughs> That's the <laughs> end <laughs> కట్టట అంతే మీరే ఆ కాళ్ళకి పెడతా పెట్టద్దిలే చేతికి కాళ్ళకి పెట్టండి మిగిలిన మామూలుగానే ఉందని అర్థం ఈరోజు మనం ఇక్కడ మా వెంకటరమణ హాస్పిటల్ తరఫున సంతనూతలపాటులో ఉచిత మెగా క్యాంపు జరుపుకుంటున్నందుకు ఎంతో ఆనందంగా ఉంది మా మిత్రులందరూ కూడా వారి సహకారంతో ఇక్కడ ఈ క్యాంపు జరపటం జరుగుతుంది ఇదేంటంటే ఈ క్యాంపు ఎందుకు మేము చేస్తున్నామంటే చాలామంది పేదవారు కూడా ఈ ఆరోగ్యశ్రీ ఉపయోగించుకోవడానికి వాళ్ళకి తెలియక గీటు తిరగడం ఎక్కడికో దూర ప్రదేశాలకు వెళ్ళడం ట్రీట్మెంట్ కోసం జరుగుతూ ఉంది మనకి ఇక్కడ దగ్గరలోనే మా హాస్పిటల్లో అయితే ఇప్పుడు దగ్గర దగ్గర ఇరవై ఐదు సంవత్సరాలు ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా ఈ ఆరోగ్యశ్రీ రన్ చేస్తూనే ఉన్నాం ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి కూడా ఆరోగ్యశ్రీ ఉంది అందరూ కూడా ఈ ఆరోగ్యశ్రీ సేవలు ఉపయోగించుకోవాలని ఆశతోటి మేము ఇంత దూరం వచ్చి ఇక్కడ చేయటం జరుగుతుంది మీకు అందరికి కూడా ప్రతిరోజు ఆరోగ్యశ్రీ అవైలబిలిటీ ఉంటుంది అక్కడికి వచ్చి కార్డు ద్వారా ఓపీ రాయించుకొని అన్ని సేవలు కూడా దాని ద్వారా అందుకునే అవకాశం ఉంటుంది నూటికి తొంభై పాళ్ళు జబ్బులు ఇప్పుడు గవర్నమెంట్ కూడా అన్నీ కవర్ చేస్తుంది కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఉంది అక్కడ హాస్పిటల్లో కార్డియాలజీ కానీ తర్వాత న్యూరాలజీ కానీ గ్యాస్ట్రెంట్రాలజీ కానీ అవన్నీ కూడా ఆ సేవలు మీరు అందుబాటులోకి ఉన్నాయి కాబట్టి అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం మీరు ఇక్కడ ఉండే మా ఫ్రెండ్స్ అందరూ కూడా వారి ద్వారా అక్కడికి పంపించినా కూడా మేము చూసుకొని వాళ్ళని మళ్ళీ జాగ్రత్తగా ఇంటికి పంపిస్తామని చెప్పి కూడా చెప్పుకుంటూ అన్ని సేవలు ఉన్నాయి అందరూ ల్యాబ్ కానీ ఆపరేషన్స్ కానీ ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి అందరూ ఉపయోగించుకుంటారనే ఆశతోనే ఇక్కడికి వచ్చి చేయటం జరుగుతుంది అట్లా మీ మీడియా మిత్రుల ద్వారా కూడా ఏమైనా అవకాశం ఉంటే వారు కూడా మీరు ఎవరైనా తెలిసిన వారు ఉంటే అంత దూరం రాలేకపోయినా మాకు ఫోన్ కాల్ కానీ వాళ్ళకి ఏదైనా చిన్న చీటీ ఇచ్చి పంపించినా కూడా మేము చూసుకుంటామని చెప్పుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం మెగా వైద్య శిబిరం ఇక్కడ ఈరోజు మాత్రం న్యూరాలజీకి సంబంధించిందని కార్డియాలజీకి సంబంధించింది ఈ రెండు చేస్తున్నామండి ఇంకా కూడా రావాల్సింది ఈరోజు రాలేకపోయారు ఇట్లాంటివి ప్రతి రెండు మూడు వారాలకు ఒకసారి చేస్తూ ప్రతి మండలంలో కూడా చేస్తూ ఉన్నాము అట్లా ముందుకు వెళ్తామని కూడా చెప్ కరేట్ నరసింహారావు ఫస్ట్ ఎయిడ్ కమ్యూనిటీ పారామెడిక్స్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను అయితే ప్రజల్లో ఎక్కువగా ఖర్చుకు గురయ్యేటువంటిది న్యూరాలజీ ఒకటి కార్డియాలజీ ఒకటి ఈ రెండు విభాగాలను ప్రజల వద్దకే తీసుకువచ్చి ప్రజలకు ఉన్నటువంటి సమస్యలను ప్రజల దగ్గరే సమ పరిష్కరించి వాళ్ళని ఉచితంగా ఆరోగ్యశ్రీ కింద ట్రీట్ చేసే ఒక మంచి గుణమున్నటువంటి హాస్పిటల్ వెంకటరమణ హాస్పిటల్ వాళ్ళు సంవత్సరానికి వచ్చి చాలా క్యాంప్స్ ప్రతీ నెలలో క్యాంప్స్ చేస్తూనే ఉంటారు అలాంటిది ఈరోజు ఇక్కడ క్యాంప్ చేసి స్థానికంగా ఉన్నటువంటి గ్రామీణ వైద్యులను కూడా అందులో ఇన్వాల్వ్ చేసి ప్రజలు ముఖ్యంగా దీని మీద మోటివేట్ చేసి ఈ సదుపాయాన్ని కల్పిస్తున్నటువంటి ముఖ్యంగా మా డాక్టర్ సీతారాం గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మా ప్రజల తరఫున మా గ్రామం తరఫున మా గ్రామీణ వైద్యుల తరఫున కూడా ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ప్రతి నెలలో మాకు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి అని మేము ఆశిస్తున్నాం అందులోనూ ముఖ్యంగా కార్డియాలజీకి చాలా ఖర్చు అయినటువంటిది న్యూరాలజీ వాటిని ఉచితంగా అందిస్తున్నటువంటి డాక్టర్ గారికి ప్రత్యేకమైనటువంటి చంద్రశేఖర్ గారికి ధన్యవాదాలు థ్యాంక్ యూ నా పేరు తన్నీరు శ్రీనివాసరావు ఎక్స్ ఎర్పిటీసీ సాంద్రమూలపాడి మండలం మరి ఈరోజు మా మండలంలో అది కూడా ముఖ్యంగా మా గ్రామంలో వెంకటరమణ నర్సింగ్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఈ ఉచిత మెగా వైద్య శిబిరానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మరి ముఖ్యంగా మా గ్రామంలో కానీ మా మండలంలో కానీ ఉన్నటువంటి నిరుపేదలు ఎవరైతే ఆరోగ్యశ్రీలో ఆరోగ్యశ్రీ అంటే ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవ ఎన్టీఆర్ వైద్య సేవలో ఎవరైతే సద్వినియోగం చేసుకోలేకనో లేదా దాంట్లో లేనటువంటి డిసీజులు కానీ లేదా హాస్పిటల్ దాకా పోలేని పరిస్థితులు ఉన్నోళ్ళు వాళ్ళ ఇంటి దగ్గరికే డాక్టర్లు వచ్చేసి ఈ విధంగా క్యాంప్ ఏర్పాటు చేయడం చాలా అభినందించాల్సిన విషయం మరి వారి తరపున ఇక్కడికి వచ్చేసి జనరల్ ఫిజిషియను మరియు న్యూరాలజిస్టు కార్డియాలజిస్టు వాళ్ళ సపోర్టింగ్ స్టాఫ్ అందరూ కూడా వచ్చి ఈరోజు ఇక్కడికి క్యాంప్ ఏర్పాటు చేసినందుకు వారికి ముందుగా ముందుగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను విధంగా ఈ కార్యక్రమానికి మా మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అంతినేని హరిబాబు గారు మరి సురేష్ గారు అదేవిధంగా ఇక్కడ లోకల్ పిఎంపీ డాక్టర్ నరసింహరావు గారు చాలా బాగా సపోర్ట్ చేశారు మరి వీళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అదేవిధంగా ఈ పేషెంట్లు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళ ఆరోగ్యాలు మెరు మెరుగుపరుచుకోవాలని చెప్పి మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు multimass काण福 worship प्यूरा प्यूरा गाना काणितीे निवा लाकाई